అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. Rarandoy Veduka Chooddam త్వరలో మీ ముందుకు రాబోతుంది. షూటింగ్ స్టేజ్ ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండ్కి కంప్లీట్గా ఫినిష్ అయిపోద్ది. సోగ్గాడే సినిమా చూసిన తర్వాత నాకు పర్సనల్గా ఏమనిపించిందంటే, యాజ్ అన్ యాక్టర్ నేను నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలంటే, as an actor grow అవ్వాలంటే కళ్యాణ్ డైరెక్షన్లో డెఫినెట్గా ఒక సినిమా పడాలి. అలాంటి క్యారెక్టరైజేషన్ నాకుంటే డెఫినెట్గా నా కెరియర్కి ప్లస్ అవుతుందని. సో అక్కడి నుంచి కళ్యాణ్తో ఒక జర్నీ స్టార్ట్ అయింది. అండ్ కళ్యాణ్ ఈ స్క్రిప్ట్కి ఇచ్చిన డెడికేషన్ అయినా, నాని స్క్రిప్ట్ మీద చూపించిన కాన్ఫిడెన్స్ అయినా, ఇప్పుడు ఒక 70-75 డేస్ షూట్ చేసాం. ఇదంతా చూశాక డెఫినెట్గా నేను ఇప్పుడు కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను, ఈ సినిమా నా కెరియర్కి యాజ్ అన్ యాక్టర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. So thank you, thank you Kalyan for this. And also ఇంతమంది సీనియర్ ఆర్టిస్ట్తో పనిచేయటం it's first for me. So JB sir, Sampath sir, Rakul, everyone, you all support me tremendously through this film. Thank you all very much. Cinema గురించి వన్ లైన్లో చెప్పాలంటే, it's all about feel good emotions and relationships. మన తెలుగు ఆడియన్స్కి అదే మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తారు. అండ్ ఈ సినిమాలో ఉన్న హైలైట్ పాయింట్స్ ఏంటంటే, ఫాదర్ సన్ మధ్య ఉన్న రిలేషన్షిప్ అండ్ హీరో హీరోయిన్ మధ్య ఉన్న relationship. This will be the highlight of the film, and డెఫినెట్గా everyone will come out with a very very positive feel good feeling. So ఒక మంచి రిలీజ్ అవకాశం దొరికింది సినిమాకి మే ఎండ్కి. మీరందరూ సోగ్గాడేకి ఎలా సపోర్ట్ చేశారో నాకు తెలుసు, with good word of mouth and also lifted up the film. అదే సపోర్ట్ ఈ సినిమాకి కూడా కావాలని కోరుకుంటున్నాను. Thank you all very much.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.